Yeah, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు మన సూపర్ బజారు అంచెలంచెలుగా ఎదిగి సుమారు పదహారు కోట్లు వ్యాపారం జరుగుతా ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే కానీ ఇప్పటికిప్పుడు మన సూపర్ బజారు ఈ సంవత్సరం అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మనం వ్యాపారం చేసినటువంటి లెక్కల గురించి తీసుకున్న తర్వాత మనకు మంచి వ్యాపారం జరిగి మంచి లాభాలు రావటం జరిగింది ఈ లాభాలని ఒక విధంగా మనం పంచిపెట్టేదానికి కాదు ఇక్కడ తీసుకున్నటువంటి కన్జ్యూమర్స్ కానీ మెంబర్స్ కానీ ఇప్పటివరకే మనకు రెండు పర్సెంట్ నుంచి మూడు వాళ్ళ కొనుగోలు స్తోమత బట్టి అంటే అమౌంట్ బట్టి నాలుగు పర్సెంట్ కూడా మనం ఇవ్వటం జరుగుతూ ఉంది అదేవిధంగా వాళ్ళు తీసుకొని పోయినటువంటి ఫంక్షన్లో మిగిలిపోయినటువంటి వాడని వస్తువులను కూడా మళ్ళా సూపర్ బజారు వాపసు తీసుకొని వాళ్ళకి ఇచ్చిన డిస్కౌంట్ని మళ్ళీ పట్టుకొని వాళ్ళకు అమౌంట్ కూడా తిరిగి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది ఈ విధంగా మనము జరుపుకునేంత పోవటం వల్ల మన వ్యాపారం అంచెలంచెలుగా కూడా బాగా ఎదిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను దీన్ని అనుసరించుకొని ఈ సంవత్సరంలో లాభాలు ఆర్జించిన దానివల్ల మనము ఒకటి మూడు ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై నాలుగు వరకు అంటే ఈ ముప్పై ఒక్క దినాలు కూడా మనము కన్జ్యూమర్లకి కొనుగోలు చేసినటువంటి రేటుతోనే వాళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ కాస్మాటిక్స్ కానీ రైస్ కానీ క్లాత్ కానీ ఏ వస్తువైనా సరే జనతా బజార్లో వాళ్ళు కొనుగోలు చేస్తే మనం కొనుగోలు చేసిన రేటుకే వాళ్లకు అమ్మకం జరిగే విధంగా ఈరోజు మనం నిర్ణయించుకోవటం జరిగింది ఇది రేపు తెల్లారి నుంచి కూడా అమలులోకి వస్తుంది ఇది అంతేకాకుండా మనం గతంలో ఆదివారం పూట గవర్నమెంట్ హాలిడేస్లో కూడా మనం దీవులు ప్రకటిస్తూ ఉన్నాం ఈ వ్యాపారాన్ని అభివృద్ధి మార్గంలో పయనించే విధంగా తీసుకోబోవటం ఒక విధంగాను మనం కన్జ్యూమర్లకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ నెలలో వచ్చే నాలుగు ఆదివారాలు కూడా మనం జనతా బజార్ తెరుచుంచి వాళ్లకు నిత్యావసర వస్తువులు అయితేనేమో అన్నీ కూడా ఇక్కడ ఎక్కడెక్కడ ఇక్కడ ఏం దొరుకుతుందో ఆ వస్తువులన్నీ కూడా మనం కొనుగోలు రేటుకే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం కాబట్టి రేపటి నుంచి కూడా ఈ సాఫ్ట్వేర్ మారిపోతుంది ఈ సాఫ్ట్వేర్ మారిపోయి రేపటి నుంచి బిల్డింగ్లోనే వాళ్ళకి మనం కొనుగోలు చేసినటువంటి రేట్తో వస్తుంది కాబట్టి వినియోగదారులే కానీ అదేవిధంగా శ్రేయోభిలాష్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ జనతా బజార్ని సందర్శించి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేసుకోవాలని మీ గుండా వాళ్ళకి తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎన్ని రోజులు సందంగా ముప్పై ఒక్క రోజులు చెప్పు ఇది బజార్ గురించి గతంలో కొంతమంది జనతా బజార్ గురించి విమర్శలు జరగడం జరిగింది ఏమంటే నేను ఇన్ని కోట్లు వ్యాపారం చేస్తా ఉన్నానని చెప్పినా కానీ ఇన్ని కోట్లు లాభం వస్తూ ఉందని మనం ఎక్కడక్కడ మాట్లాడలే ఇన్ని కోట్లు వ్యాపారం జరుగుతూ ఉందంటే అన్ని కోట్ల వ్యాపారం ఇన్నేళ్ళు ఏమైపోయింది అని చెప్పే విమర్శలకు తావు తీస్తూ ఉన్నారు కానీ ప్రతి సంవత్సరం కూడా మీకు అందరికీ తెలుసు భారీ దర్శకంగా ఏ ఇన్స్టిట్యూషన్ కానీ ఇంతవరకు ప్రతి వ్యాపారంలో వాళ్ళు చేసినటువంటి అంటే వ్యాపార రీత్యా వన్ ఫోర్ నుంచి థర్టీ వన్ త్రీ వరకు కూడా మనం చేసిన వ్యాపారాన్ని ఆడిట్ చేసి లెక్కల రూపంలో దాన్ని ప్రజల ముందు వచ్చి అంటే జనరల్ బాడీ మీటింగ్లో దాన్ని సబ్మిట్ చేసి దాని లెక్కలంతా కూడా పారదర్శకంగా ప్రజలకిచ్చి దాన్ని అప్రూవ్ చేసుకుంటూ పోవటం జరుగుతూ ఉండేది ఈ ఒక్క ఏకైక సూపర్ బజార్ ఆంధ్రప్రదేశ్లో మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అని చెప్పేదానికి నేను గర్విస్తూ ఉన్నా ఎందుకంటే అంత పారదర్శకంగా చేస్తూ ఉండే వ్యాపారం గురించి విమర్శలు చేస్తూ ఉన్నారు మళ్ళీ కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు సంచులు అంట సంచులు ఈ కాలంలో సంచులు అనేది తయారు కావటం లేదు ఎవరు ఏ వస్తువు కానీ ఎక్కడ కానీ మనకు ప్లాస్టిక్ సంచుల్లోనే వస్తుంది ఆ ప్లాస్టిక్ సంచులైతేనేమి మనకు వచ్చే కార్టూన్ బాక్సులు అయితేనేమి అవన్నీ కూడా ఎవరైతే వినియోగదారులు ఈ సూపర్ బజార్కి వస్తూ ఉన్నారో వాళ్ళకి వాళ్ళకే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాం అది ప్రజలందరికీ తెలుసు కానీ ఎవరైతే దీని గురించి విమర్శిస్తూ ఉన్నారంటే ఏదో మనం మున్నూరు రూపాయలు కట్టినాం మనకు ఒక మెంబర్షిప్ ఉంది మనం దానిలో ఆ సూపర్ బజార్ పోయలేదు ఆ సూపర్ బజార్లో మనము పర్చేస్ చేసే లేదు ఏదో మనకుంది ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడాలా లేకంటే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడాలా అనే ఒక ఉద్దేశంతో మాట్లాడేది చాలా తప్పు ఏమి కావాలన్నా కూడా ఎప్పుడు మీరు వచ్చినా కూడా ఎక్కడొచ్చినా కూడా ఇక్కడ పారదర్శకంగా అన్ని లెక్కలు దొరుకుతాయి అన్నీ దొరుకుతాయి మీరు చూసుకోవచ్చు దానిలో తప్పే లేదు కానీ ఇంత అభివృద్ధి చెందుతూ ఉండే యొక్క సూపర్ మార్కెట్ని విమర్శించటము వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను నేనేం దాని గురించి మాట్లాడలేదు ఎందుకు అంటే చూసుకోవచ్చు మీరు కూడా చూస్తూ ఉన్నారు ఈరోజు సంచి ఏమిటో వస్తుంది బియ్యానికి సంచి రాదు షుగర్కు సంచి రాదు ఏ ఏ వస్తువులు మనం కొనుగోలు చేసినా కూడా దానికి సంచులు రావు అన్నిటికీ ప్లాస్టిక్ సంచులు వస్తాయి వచ్చే సంచుల్ని ఎవరైతే మన దగ్గర బల్క్ ఆటలు తీసుకొని పోతా ఉన్నారో వాళ్ళకంతా దానివల్ల కట్టా ఉన్నాం వాళ్ళకి ఇచ్చేస్తాం దానికి మనం ఛార్జీలు కూడా తీసుకోవటం లేవు సపోజ్ వాళ్ళు వాపస్ తెచ్చిస్తే ఇక్కడ సంచి లేకుండా తెచ్చినా మనం తీసుకుంటా ఉన్నాం అది మన యొక్క సూపర్ బజార్ యొక్క ఉద్దేశం కానీ పద్ధతి కానీ అది జరుగుతుంది కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటి మీకేమున్నావు ఉంటే డైరెక్ట్గా ప్రతి జ ప్రతి సంవత్సరం కూడా మనం జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నాం జనరల్ బాడీ మీటింగ్ ఆహ్వానిస్తూ ఉన్నాం నోటీస్ బోర్డులో వేస్తూ ఉన్నాం మీరు రావచ్చు మీకు వచ్చిన సమస్యలు తెలుసుకోవచ్చు ఊరికే ఏదో మెంబర్షిప్ నాక్కడ ఉంది నేను మున్నూరు కట్టినా ఏదో సూపర్ బజార్ వాళ్ళకి వెండికి ఉపయోగం ఇస్తారు కాయను దాని జోబులో పెట్టుకుంటాం మనం అంటే అది ప్రయోజనం లేని ఎవరో తీసుకుంటా ఉన్నారు ఎక్కడో లాభాలు వస్తూ ఉన్నారు ఎవరో అనుభవిస్తూ ఉన్నారు అది కాదు కావాల్సింది ఎవరైతే మెంబర్గా ఉన్నారు ఎవరైతే దానిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు ఎవరైతే దీని అభివృద్ధికి పాతపడుతూ ఉన్నారు వాళ్ళు సరుకులు తీస్తూ ఉన్నారా అనే ఒక యోచించేయండి వాళ్ళ దీనికి వాళ్ళ మనసుకే నేను వదిలేస్తూ ఉంటాను మాట్లాడే వాళ్ళు ఇక్కడ కొంటున్నారా లాభాలు ఇస్తున్నారా ఈ సూపర్ బజార్కి ఆ లాభాలని మళ్ళ డివిడెండ్స్ రూపంలో మెంబర్స్ తీసుకుంటా ఉన్నారా అనేది యోచన చేయాలి ఏదో మనక్కడ మీడియా మీద కూర్చోనం మనం కూడా మాట్లాడతాం మన ఫోటో దానిలో వస్తుంది అనుకుంటే అది జనాలు కూడా దాన్ని హర్షించదు ఎందుకంటే అంటే ఒక మాట మాట్లాడినప్పుడు ఒక వీడియో చూసినప్పుడు మనం మాట్లాడేది కానీ మనం చేసేది కానీ మనం ఎవరి గురించి విమర్శిస్తామో అనేది కానీ మనం తెలుసుకుంటే ఆ వీడియో చూసినప్పుడు కూడా కరెక్ట్ అని చెప్పాలి అది అయితేనే బాగుంటుంది కానీ ఏదో అవకాశం ఉంది కదా అని చెప్పి వెనకపక్క బోర్డు పెట్టుకొని మాట్లాడేది అది పద్ధతి కాదు దాన్ని మర్చిపోండి సమాధానాలు నేను ఎట్లే నాకు తెలుసును అది రాజకీయంగా సమాధానం ఇచ్చినప్పుడు రాజకీయంగా ఇస్తాను సూపర్ బజార్గా ఇచ్చినప్పుడు సూపర్ బజార్గా ఇస్తున్నా సూపర్ బజార్కి రాజీనామా చేయలేండి నేను ఎందుకు రాజీనామా చేయలేండి నాకు ప్రభుత్వాలు మమ్మల్ని మేనేజ్మెంట్ చేయమని మమ్మల్ని నామినేట్ చేసింది నేను ఎలక్టెడ్ పర్సన్ అయితే నామినేషన్ నేను ఏదైనా తప్పు చేస్తాను నేను రాజీనామా చేయాలి ఇంకో దానికి పోవాలి నేను ఇప్పుడు నామినేటెడ్లో ఉన్నాను ప్రభుత్వం నన్ను నామినేట్ చేసింది ఆ నామినేట్ చేసిన దానిలో నేనున్నాను దీనిలో ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఏ రోజు పెట్టినారో ఈరోజు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా దీనిలో ఉన్నారు ఈరోజు సామాజికంగా తీసుకుంటే అధ్యక్షుడిగా నేను వైశ్యుడిగా ఉన్నాను వైస్ ప్రెసిడెంట్గా ఒక రెడ్డి ఉన్నాడు ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా ఒక కమ్మ క్యాస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇంకా మా దగ్గర మెంబర్లు తీసుకుంటే బీసీలు ఉన్నారు అదే కాకుండా బలిజ సమాజవాదికి చెందినటువంటి మెంబర్లు ఉన్నారు వీళ్ళందరూ చేరి ఈ సూపర్ ప్రజలకు సేవ చేసేదానికి చేసుకుంటా ఉన్నానేమో కానీ నేను ఒక్కడిగా నేను ఒక్కడిగా నిర్ణయాలు తీసుకోవటం లేదు నేను ఒక్కడిగా ఏ ఇది కూడా చెప్పటం లేదు కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి కానీ నేను ప్రజలకంతా విన్నం చేసుకుంటున్నా మీరు ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీరందరూ కూడా ఈ ముప్పై ఒక్క దినాలు సూపర్ బజార్కి విజిట్ చేయండి మీకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కొనండి మీ ఇంట్లో పెట్టుకోండి మళ్ళా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మామూలు రేట్లు మామూలు దీని మీద ఎంత మనము లాభాలు పెట్టుకున్నామో ఆ లాభాల పద్ధతిలో సాఫ్ట్వేర్ మారిపోతుందని కూడా మీకు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మంత్ర బజార్లో పనిచేసే కార్మికులకు ఆదివారాలు కూడా పనులు ఉన్నాయి పనులున్నాయి పిలుస్తున్నారు వాళ్ళకి ఇన్సెంటివ్స్ సిస్టమ్ ఇప్పుడు ఇవ్వడం లేదు అని ప్రభుత్వం తరఫున ఒక దినం పని చేస్తే దానికి ఒకవేళ ఆ లీవుని వాళ్ళకి ఇవ్వకుండా పోయినప్పుడు వాళ్ళకి తేజస్ రూపంలో వాళ్ళకి ఇస్తాం అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా మనం ఇన్సెంటివ్స్ ఇస్తాం ఉన్నాయి ఈ నెలలో తప్పకుండా అక్కడే తంటే